Welcome to A Star News Telugu channel. నా పేరు సంజీవ్. నేటి వార్తా ముఖ్యాంశాలు. ప్రభుత్వం ఏర్పడి సుమారు 5 నెలలు కావస్తున్న ప్రజా సమస్యలపై పట్టించుకుని కూటమి నాయకులపై బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు ధ్వజమెత్తారు. తరచుగా అనకాపల్లి శారదానది బ్రిడ్జిపై ప్రమాదాలు జరగటం వల్ల బీఎస్పీ నేత సూదికొండ మాణిక్యాలరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ బ్రిడ్జిపై గుంతలు ఏర్పడడం వల్లే ప్రమాదాలు సంభవిస్తున్నాయని అన్నారు. గత ప్రభుత్వంలో రోడ్ల నిర్మాణం తూతు మంత్రంగా వ్యవహరించారని విమర్శించిన నేటి ప్రభుత్వం మరి మీరు ఏమి చేశారని కూటమి ప్రభుత్వాన్ని మీడియా ముఖం ద్వారా ప్రశ్నించారు.
నేను మీ సూదికొండ మాణిక్యాలరావు, బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్. మరి మనం చూసినట్టయితే అనకాపల్లి నుండి ఇటు కసింకోట, బయ్యవరం, నర్సీపట్నం మీదుగా రోజు నిత్యం వందల వేల సంఖ్యలో ప్రయాణికులు, త్రిచక్ర వాహనదారులు, వాహనాలు ప్రయాణించే బ్రిడ్జి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి. నిర్మాణం చేసి కొన్ని సంవత్సరాలు కూడా గడవక ముందే ఈ బ్రిడ్జికి చివరి నుంచి ఆ చివరికి సుమారుగా 30 చోట్ల గోతులు పడిన సందర్భం ఉంది. మరి కొద్ది రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రమాదకరమైన గోతుల ద్విచక్ర వాహనదారుడు కుటుంబం సహా వెళ్తుండగా అట్నుంచి వస్తున్నటువంటి ఆటో డాష్ ఇవ్వడంతో ఈ గోతు వలన వాళ్ళు ప్రమాదానికి గురి కావడం జరిగింది. వారిని స్థానిక 100 పడకల ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇది మనకి ప్రచారంలోకి వచ్చినటువంటి సంఘటన కావచ్చు. కానీ రోజుకి కొన్ని పదుల సంఖ్యలో ప్రయాణికులు, ద్విచక్ర వాహనదారులు, పాదచారులు ప్రమాదానికి గురవుతున్నారు. కనీసం అడుగు తీసి అడుగేస్తే ఈ గోతులమయంగా ఉంది తప్ప ఈ బ్రిడ్జి రోడ్డుమయంగా లేదు. మరి అధికారులు ఈ నిర్మాణ సమయంలో ఎటువంటి పర్యవేక్షణ లేకపోవడంతో, బాధ్యత లేకపోవడంతో ఇటువంటి అరాకొర తూతూ మంత్రపు నిర్మాణాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇకనైనా తర్వాత ఈ బ్రిడ్జి నిర్మాణం చూసినట్టయితే పబ్లిక్ నడవడానికి ఏర్పాటు చేసిన వే, వాకింగ్ వే చూస్తే చాలా చోట్ల అవి ఆ బ్రిడ్జి కన్నాలు పడిపోవడం జరిగింది. అదేవిధంగా గతంలో మేము ఎన్నోసార్లు ఈ బ్రిడ్జి పర్యవేక్షణ మీద దృష్టి సారించాలని అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రూపవే పక్కని ఈ ఇసుక చూసారా, మేటలు వాసిపోయింది. ఈ ఇసుక వల్ల ఏమవుతుందంటే వాహనాలు స్కిట్ అయ్యే ప్రమాదం ఉంది. అంతేకాకుండా వర్షాలు పడినప్పుడు ఈ నీరు ఏదైతే ఉందో అది కిందకి వెళ్లకుండా ఈ ఇసుక వల్ల ఆగిపోయి ఈ బ్రిడ్జి నిర్మాణం యొక్క సామర్థ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి నిర్మాణం చేశాము వదిలేసామని కాకుండా ఈ బ్రిడ్జి నిర్మాణాల మీద, వీటి పర్యవేక్షణ మీద అధికారులు దృష్టి సారించాలి. అలాగే శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా ప్రభుత్వం తరపుని గుంతలు కప్పుతాము, గుంతలు కప్పడానికే ప్రత్యేకంగా మేము నిధులు ఇస్తున్నాం అంటున్నారు. గుంతలను కప్పడం కాదయ్యా, తూతూ మంత్రంగా గుంతలు కప్పితే మన కొప్పాక జంక్షన్ లో మీరు క్రసర బుగ్గు గులకరాళ్ళు వేసి రోడ్డుని కప్పారు. అది కాదు, తూతూ మంత్రం పనులొద్దు, ప్రజా సొమ్ము ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, కానీ పూర్తి స్థాయిలో నూతన నిర్మాణాలు చేపట్టండి. గంతలకి కుట్టడాలు, గొయ్యిలు కప్పడాలు కాదయ్యా, అది మాలాంటి ప్రజా సంఘాల నేతలు చేస్తారు. మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి కేంద్రం నుంచి డబ్బే తెస్తారో మీరే డబ్బు ఖర్చు పెడతారో ప్రతిదీ నూతన నిర్మాణం చేపట్టండి. ఎందుకంటే మీరు అనుక్షణం గత పాలకులు ఏమి చేయలేదు ఏమి చేయలేదు అంటున్నారు కదా, మరి ఏమి చేయలేని దాన్ని మీరే మార్పు చేస్తారు. మీరు నూతన నిర్మాణాలు చేపట్టాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.